అందరూ అందరికీ మా ఫ్రెండ్స్కి కానీ నాకు కావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా తిను నా లవరు, పెళ్లి చేసుకునే అమ్మాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి పరిచయం చేయటం అట్లా జరిగింది. అయితే ఇప్పుడు ఒక టూ మంత్స్ బ్యాక్ మా బావ చనిపోయారు అక్క. ఇంతకుముందు మేము ఫిజికల్గా కూడా కలిసాం, కానీ ఈ మధ్య అయితే ఒక వన్ మంత్లో ఒక ten ten to twelve times meet అయినాం అక్క.
వన్ మంత్లో ట్వెల్వ్ టైమ్స్ ఫిజికల్గా అయ్యారు.
వన్ ఆ టైంలో పోస్ట్ చేసింది. ఆ టైంలో మళ్ళీ లేడీస్ ఎవరు లేరు, తను ఇంకొక టూ త్రీ మెంబర్స్ బాయ్స్ ఉన్నారు. ఇప్పుడు ఇలా చేస్తుంది టూ మంత్స్ నుంచి, టెన్ డేస్ నుంచి అయితే అసలు పూర్తిగా మాట్లాడడమే మానేసింది అక్క. నాకైతే అసలు ఫస్ట్లో
మేము మీడియా మింగో మేము ఆల్రెడీ వీడియో రికార్డింగ్ అవుతుంది. ఆయన దగ్గర మీరు ఫిజికల్గా అయిన ఫొటోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, అర్థమవుతుందా? Hello guys, welcome back to crazy Shalini. నా దగ్గరకు ఒక అన్న వచ్చిండు. ఈ అన్న అప్పుడప్పుడు నాతో చాట్ చేస్తాడు. హాయ్ అమ్మ తిన్నారా, నేను మీ వీడియో చూస్తా అది ఇది అని చాట్ చేస్తాడు. నేను ఒక రెండు సార్లు ఏమో రిప్లై ఇచ్చిన. రీసెంట్గా మాకు టూ వీక్స్ కింద చార్జ్ చేసిండు, ఇది ఇది ప్రాబ్లం అని. మేము లేకుండే చిన్న పని పైన బయటికి వెళ్ళినాం, సరే అని పిలిపించినాం. ప్రాబ్లం అయితే నేను విన్నా. సో ఇది లవ్ చేసే ప్రతి అబ్బాయికి వీడియో రీచ్ కావాలి. మీరు ఎన్ని షేర్లు కొడతారో మీ ఇష్టం. ప్రతి ఒక్కడు లవ్ చేస్తున్నంటే పక్కా ఈ స్టోరీ చూడాల్సిందే. సో అన్న ప్రాబ్లం నాకు చెప్పిండు, కానీ మీకు కూడా చెప్పిస్తా. ఇంకొకటి ఏంటంటే లవ్ చేసే ముందు మీరు ఆలోచించండి, నేను జెన్యూనా ఫస్ట్, తర్వాత అమ్మాయి జెన్యూనా, ఈ తప్పు చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, మనం ఏ ఏ అంటే ఏ టైం వరకు ఏమేం ఏమేం చేయొద్దు, లైఫ్లో ఎంత డీప్గా పోవాలి, ఎంత హద్దులు మీరు ఉండ హద్దులు ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కొంచెం నేర్చుకోండి. మ్యాక్సిమం కొంచెం హద్దులలో ఉండండి. సో అట్లా లేడు కాబట్టి అన్న పరిస్థితి ఇప్పుడు ఏడు దాకా వచ్చింది. సో అన్న ప్రాబ్లం ఏందో అన్న మాటలలోనే చెప్పేస్తా. సో హాయ్ బ్రో, చెప్పండి బ్రో,
అదే అక్క మీకు చెప్పాను కదా, నా పేరు అర్జున్.
నీ పేరు? చెప్పండి బ్రో.
అది చిన్న ప్రాబ్లం ఉంది అక్క నాకు, చెప్పాను కదా ఆల్రెడీ. అదే ఎయిట్ మంత్స్ నుంచి ఒక అమ్మాయి నేను లవ్ చేసుకుంటున్నాము. ఒకే ఆఫీసు, తనే వెంటపడింది, తనే ప్రపోజ్ చేసింది. సరే అని చెప్పేసి యాక్సెప్ట్ చేశాను నేను. అలానే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళకి కానీ అక్క వాళ్ళకి కానీ పరిచయం చేశాను. ఎలాగో ఇద్దరం జాబ్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఓకే చెప్పారు. అందరూ అందరికీ మా ఫ్రెండ్స్కి కానీ నాకు కావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా తిను నా లవరు, పెళ్లి చేసుకునే అమ్మాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి పరిచయం చేయటం అట్లా జరిగింది. అయితే ఇప్పుడు ఒక టూ మంత్స్ బ్యాక్ మా బావ చనిపోయారు అక్క.
మీ బావ.
మక్క వాళ్ళ హస్బెండ్. ఆయన చనిపోయిన కాడ నుంచి మక్క మా ఇంట్లోనే ఉంటుంది. ఆ తర్వాత నుంచి తనలో కొంచెం ఇంటికి రావటం మానేసింది. అంటే అప్పుడప్పుడు మా అమ్మగారిని పలకరీటాకి వెళ్ళటం అట్లా చేసేది. కానీ ఇప్పుడు అది కూడా లేదు. నా ఫోన్లో కూడా సరిగ్గా ఎత్తట్లేదు తను. ఏంటంటే ఇంతకుముందు మేము ఫిజికల్గా కూడా కలిసాం, కానీ ఈ మధ్య అయితే ఒక వన్ మంత్ ఒక ten ten to twelve times meet అయినాం అక్క.
వన్ మంత్లో ట్వెల్వ్ టైమ్స్ ఫిజికల్గా అయ్యారు.
అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి తను నా ఫోన్ ఎత్తట్లేదు. ఒకవేళ ఎత్తినా చాలా ర్యాష్గా మాట్లాడుతుంది. రీసెంట్గా అయితే ఎవరితో బర్త్డే అంట, దుర్గం చెరువు దగ్గర ఇట్లా
దుర్గం చెరువు
నైట్ టైం ట్వెల్వ్ వన్ ఆ టైంలో పోస్ట్ చేసింది. ఆ టైంలో మళ్ళీ లేడీస్ ఎవరు లేరు, తను ఇంకొక టూ త్రీ మెంబర్స్ బాయ్స్ ఉన్నారు. నేను కాల్ చేసినాక ఏంటా ఈ టైంలో అక్కడ ఎందుకు ఉంది ఏంటని అడుగుదామని కాల్ చేస్తే వేరే ఆ త్రీ పర్సన్స్లో ఒక పర్సన్ ఎత్తి వార్నింగ్ ఇస్తున్నాడు నాకు.
ఏమని?
అంటే ఎవడరా నువ్వు, నా పోరి ఇది, నువ్వు ఈ టైంలో ఎందుకు ఫోన్ చేస్తున్నావు, ఎక్కడున్నావు చెప్పు, వచ్చి నీ అంత చూస్తా అట్లా చేస్తున్నాడు అక్క. నాకైతే ఇది ఫస్ట్ లవ్. నేను ఇంతకుముందు కెరియరు జాబు అనేసి ఉండేవాడిని. ఓకే జాబ్ సెటిల్ అయ్యాం కదా అనేసి తను ప్రపోజ్ చేస్తే ఇంకా ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి కదా, అదేవిధంగా తను కొంచెం మంచిగా ఉండేది బిహేవియర్ అప్పట్లో, యాక్సెప్ట్ చేసిన. ఇప్పుడు ఇలా చేస్తుంది టూ మంత్స్ నుంచి. టెన్ డేస్ నుంచి అయితే అసలు పూర్తిగా మాట్లాడడమే మానేసింది అక్క. నాకైతే అసలు ఫస్ట్లో ఇంతకుముందు ఏ అమ్మాయితో అంత నాకు ఎఫెక్షన్ లేదు, అందువల్ల ఏమో ఈ అమ్మాయి ఇట్లా దూరం పెడుతుంటే నేను ఉండలేకపోతున్నాను. రీల్స్ పిచ్చి నాకేమో నచ్చదు, కానీ తనకిష్టం అని చెప్పేసేసి తనకిష్టమైన ప్రతిదీ నేను యాక్సెప్ట్ చేసేవాడిని. నాకు నచ్చదు స్లీవ్లెస్ వేయటం అట్లాంటివి నాకు నచ్చదు. త తనేమో ఇది హై సిటీ సిటీ కల్చర్ ఇలానే ఉంటుంది అది ఇది అని చెప్పేసేసి, సరే త మనం ఇష్టపడుతున్నాం కదా తన ఇష్టాన్ని ఎందుకు కాదనాలి అని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేసేవాడిని. తీరా చూస్తుంటే ఇప్పుడేమో బాయ్స్తో ఫ్రెండ్షిప్ చేయటం, ఇట్లా మిడ్ నైట్లు బయటికి వెళ్ళటం, అసలు నాకు చాలా బాధేస్తుంది అక్క. సరే ఇప్పుడు పెళ్ళయ్యాకైనా మారుతుంది కదా అని చెప్పి నేను లైట్ తీసుకుంటున్నా, కానీ టెన్ డేస్ నుంచి అయితే తను అసలు ఏ రెస్పాండ్ ఉండట్లేదు. ఫోన్ ఎత్తదు, ఎత్తినా కానీ ర్యాష్గా మాట్లాడుతుంది, వాడెవడోనేమో నా పోరి అని అనటం. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అక్క.
మరి మీ లవర్కి ఫోన్ చేసి వాడు ఎవడు ఇట్లా మాట్లాడుతుండు అని అడుగు.
తను అసలు సమాధానం చెప్పట్లేదు కదా. ఎత్తిన వెంటనే ఎందుకు చేస్తున్నావు, ఖాళీ లేదు, నేను చేస్తాలే పెట్టేనా, నేను ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తా, డిస్టర్బ్ చేస్తావా లేదంటే బ్లాక్లో పడేస్తా నెంబరు అంటుంది.
ఇంకేం చేయాలక్క నేను అట్లా చేస్తే?
వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళు తెలుసా నీకు?
అందరికీ తెలుసు. అంటే వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు అక్క. మా ఇంట్లో యాక్సెప్ట్ చేశారు. ఒక రకంగా తన క్యాస్ట్ కూడా మాకంటే కొంచెం లోనే.
వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పిందా ఫస్ట్ అమ్మాయి?
అది తెలియదు నాకు. మా ఇంట్లో అయితే యాక్సెప్ట్ చేశారు.
తెలీదు. ఉమ్,
తనకి ఇట్లా యాక్సెప్ట్ చేశారు కదా, మరి మీ ఇంట్లో కూడా చెప్తే మనం నెక్స్ట్ స్టెప్ అనేది వేద్దామంటే సరే నేను మాట్లాడతాను అనేసి ఉంది.
ఉమ్.
ఇట్లా మా నేను ఏదన్నా గట్టిగా అడుగుతుంటే ఇంక మా అక్క టాపిక్ తెస్తుంది అక్క.
ఏమని?
అదే మీ అక్క ఎందుకు ఉంటుంది ఇక్కడ, నువ్వు పెళ్ళి అయిపోయింది కదా, హస్బెండ్ ఉన్నా లేకపోయినా అత్తమామల దగ్గరే ఉండాలి కదా, వచ్చి ఇక్కడ ఎందుకు ఉంటుంది అనేసి తన గురించి మాట్లాడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అసలు ప్రాబ్లం ఏంటనేది చెప్పట్లేదు అక్క నాకైతే.
ఉమ్. మరి ఆ అమ్మాయిని ఒకసారి కూర్చోబెట్టి ఏంది నీ ప్రాబ్లం ఏంది అని అడగొద్దన్న?
అసలు ఎక్కడక్క ఫోన్ ఎత్తితే ఇప్పుడు పలానా చోట ఉందని తెలిస్తే వెళ్ళి మాట్లాడొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫోన్ ఎత్తట్లేదు, ఎక్కడుందో తెలియదు. ఈ మొన్న పొంగల్ పొంగల్ హాలిడేస్ అవటం వల్ల నేను ఇంటికి వెళ్ళాను, తను ఇంటికి వెళ్ళింది.
ఉమ్, ఉమ్,
ఇంకా లేదు కదా, కుదరదు కదా. ఇంకా ఇంటికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆఫీస్కి కూడా తను రావట్లేదు.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు షిఫ్ట్స్ మారుతున్నాయి, తను నైట్ అయితే నేను డే చేస్తున్నా, అట్లా కలవటానికి అవ్వలేదు ఇంకా.
ఉమ్,
ఫోన్ అయితే అసలు నేను ఒక పదిసార్లు చేస్తే వన్ ఆర్ టూ టైమ్స్ ఎత్తుతుంది, ర్యాష్గా మాట్లాడుతుంది. అది కూడా ఒక టెన్ సెకండ్స్ అంతే, ఎక్కువసేపు కూడా మాట్లాడట్లా, నా మాట వినట్లే తను.
ఉమ్, ఉమ్, ఉమ్,
తనే ఇంకా నాకు పని పనుంది, బిజీగా ఉన్నా అని అంటుంది.
ఉమ్, ఉమ్. నువ్వు ఎంత సిన్సియర్గా లవ్ చేసినావు అన్న ఆమెని?
నేనైతే ఇది నాకు ఫస్ట్ లవ్ అక్క. ఇంతవరకు ఏ అమ్మాయి అసలు నా నా ఫోన్ చూపిస్తాను, వేరే అమ్మాయి కాంటాక్ట్ లిస్ట్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉండదు.
ఉమ్,
అట్లా ఉండేటోడిని. తనని చాలా అంటే చాలా ప్రేమించినాను అక్క. అందుకే కదా ఇప్పుడు నేను లవ్ చేయకపోయి ఉంటే నేను లైట్ తీసుకొని సరే ఇంట్లో వాళ్ళు చూపించిన వాళ్ళని చేసుకునేవాడిని. తన ఇష్టం కాబట్టే పెళ్లి చేసుకుంటే తను సరే ఇప్పుడు తిరుగుతున్న తిరుగుళ్ళన్నీ మానేసి మనకు నచ్చినట్టు మంచిగా ఉంటుంది కదా అన్న చిన్న హోప్తో నేను ఇంకా తనకి ఫోన్లు చేయటం కానీ మాట్లాడటం కానీ చేస్తున్నా.
ఉమ్, ఉమ్,
తనేమో రెస్పాండ్ అవ్వట్లేదు. మీరు ఏదన్నా హెల్ప్ చేస్తారేమోనని చెప్పేసి నేను రెగ్యులర్గా మీ వీడియోస్ చూస్తూ ఉంటాను అక్క, అందుకని హెల్ప్ చేస్తారని చెప్పేసి వచ్చాను నేను.
ఉమ్. సో నేను నేను నంబర్ నుంచి ఒకసారి కాల్ చేయి.
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
కట్ చేసా
మళ్ళీ ఒకసారి చేయన్న.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
కట్ చేస్తుంది. ఇదే పరిస్థితి అక్క, ఎప్పుడు చేసిన ఫోను
దయచేసి తరువాత ప్రయత్నించండి.
ఉమ్,
చేయదు. అలా కంటిన్యూగా ఒక పది సార్లు చేస్తే ఎత్తి ఏంటి బిజీ, ఫోన్ ఎత్తట్లేదంటే బిజీ అనే అర్థం, ఎందుకు చేస్తున్నావు అని కట్ చేసేస్తుంది.
ఉమ్. మరి నువ్వు ఈ అమ్మాయిని కాకుండా వేరే వాళ్ళ లైట్ తీసుకోవచ్చు కదా, ఈమె లైట్ తీసుకుని వేరే వాళ్ళని చేసుకోవచ్చు.
అంటే ఎయిట్ మంత్స్ నుంచి మేము సినిమాలకని షికార్లు కానీ ఆటికి ఇటుకి ఇంకా నేను ఇంకా ఫిజికల్గా కలిసిన ఫస్ట్ వ్యక్తి అక్క తను. నేను తీసుకోలేకపోతున్నా.
ఉమ్, ఉమ్,
వేరే వాళ్ళ మీద కూడా నాకు ఆ ఫీలింగ్ రాదు కదా.
ఉమ్.
అందుకని
మీ మీ మమ్మీ వాళ్ళకు కూడా తెలుసా?
తెలిసే యాక్సెప్ట్ చేశారు వాళ్ళు.
చేసేది.
వాళ్ళ ఇంట్లో యాక్సెప్ట్ చేస్తే ఇంకా next two or three months marriage చేసుకుందామని మా ప్లానింగ్.
మరి ఎందుకు ఎత్త ఏమన్నా గొడవ అయిందా మీ మధ్యలో?
గొడవ ఏం లేదక్క. ఇంతకు ముందు అయితే ఇప్పుడు మాది దగ్గర దగ్గరగా ఒక సెవెన్ are eight months. అంత ముందు అయితే ఎప్పుడో రెగ్యులర్గా ఫిజికల్గా కలిసేవాళ్ళం. ఈ ఈ మంత్ నుంచి అయితే గట్టిగా ఒక టెన్ టు ట్వెల్వ్ టైమ్స్ త తనే అడిగేది వెళ్దాం వెళ్దామని.
వన్ మంత్లో
వన్ మంత్లో అట్లా టెన్ టు ట్వెల్వ్ టైమ్స్ కలిసాం మేము. ఇప్పుడు ఇంకా ఈ హాలిడేస్ అయిపోయిన కాడ నుంచి నో కాల్స్.
ఫిజికల్గా మూవ్ అవుదామని ఆమె అడిగిందా, నువ్వు అడిగినావా?
ఆమె అడిగింది ఫస్ట్లో కూడా ఆమె అడిగింది, నాకు ప్రపోజ్ చేసింది కూడా ఆమె.
షోరా?
నేను ఒక వన్ మంత్ అట్లా యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత ఇంకా తను చూపించే ప్రేమని, కేరింగ్ని చూసి నేను ఓకే యాక్సెప్ట్ చేశాను. అలా అలా ఒక వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత తను అడిగింది ఇట్లా బయటకు వెళ్దామంది. సినిమాకి వెళ్ళాము, పార్క్కి వెళ్ళాము. తర్వాత ఎవరైనా పర్సనల్ రూమ్ ఉంటే చూడు వెళ్దాము అనేసి అడిగింది. ఎందుకు అప్పుడే వద్దులే, ఎలాగో ఇంట్లో అందరికి తెలుసు కదా, మ్యారేజ్ అయ్యాక చే చేద్దాం ఏది చేసినా అనేసి అన్నాను. అలా ఒక two three two three times అడిగింది. మళ్ళీ నెక్స్ట్ వీక్ బయటకు వెళ్ళినప్పుడు అడుగుతుంది. సరే తను అడుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా నే నేనుండే రూమ్కే వెళ్ళామక్క. అట్లా అప్పుడప్పుడు ఇంక వెళ్ళేవాళ్ళం మంత్లీ ట్వైస్ అట్లా. రీసెంట్గా అయితే లాస్ట్ మంత్ మాత్రం అట్లా ఎక్కువ సార్లు వెళ్ళాల్సి వచ్చింది.
ఒకసారి ఆమె నంబర్ నాకు ఇవ్వండి, నేను కాల్ చేస్తాను. నెంబర్ చెప్పండి. రెండు నిమిషాలు నెంబర్ చెప్పండి.
Eight three four one.
Eight three four one.
Hello, ఎవరండి?
Hello hello, మీరు మాట్లాడేది ఎవరండి?
మీరెవరండి?
మీరు లలితనా అండి?
అవును, మీరెవరు?
మీ లవర్ గుర్తుందా అండి?
ఆ, ఏమో నాకు తెలియదండి, ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, చెప్పండి మీరెవరు?
హలో హలో, మీరు బిజీగా ఉన్నారని వాళ్ళ దగ్గర చేసినట్టు ఆయన దగ్గర చేసినట్టు మా దగ్గర చేయకు, అవి అర్థమవుతుంది.
మీరెవరో ఫస్ట్ మీరు చెప్పండి.
మేము మీడియా మింగో మేము ఆల్రెడీ వీడియో రికార్డింగ్ అవుతుంది.
మీరు ఇన్వాల్వ్ ఆయనకి
ఆయన దగ్గర మీరు ఫిజికల్గా అయిన ఫొటోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, అర్థమవుతుందా?
ఏం బెదిరిస్తున్నారా?
మీరు బెదిరించ నేను నిన్ను ఒక ఆడపిల్ల, నేను ఎందుకు బెదిరిస్తాను? నిన్ను బెదిరించట్లేదు. ఆయన మా మీడియా దగ్గరకు వచ్చి ఆయన ఏమన్నాడంటే మా కెమెరా ముందు ఇట్లా ఇట్లా ప్రాబ్లం అక్క, మీరు యూట్యూబ్లో పెట్టుకుంటారా టీవీలో ఇస్తారా మీ ఇష్టము, కానీ నాకు న్యాయం చెప్పండి అని చెప్పి మా దగ్గరకు వచ్చిండు.
ఆ, ఉమ్, ఉమ్.
మాకు ఒక్కటే, నువ్వు ఎందుకు అతనితో మాట్లాడట్లేదు?
నాకు నచ్చలేదు, నేను మాట్లాడలేదు. అది మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
మీరు మీకు రూడ్ మీరు రూడ్గా ముఖం మీద ఆన్సర్ ఇస్తే మేము ఆయనలాగా తప్పించుకునే బ్యాచ్ కాదు, అర్థమవుతుందా? మరి అట్లాంటప్పుడు ఆయన దగ్గర ఫిజికల్గా ఇవన్నీ ఎందుకైనావు మరి?
అవును, అది నా ఇష్టం. అది నాకు కలవాలనిపించింది, నేను కలిశాను. తర్వాత నాకు వద్దనిపించింది, నేను విడిపోయి- విడిపోయాను.
సరే, ఇప్పుడు మా ఇష్టము, ఆయన మా దగ్గరకు వచ్చింది కాబట్టి మేము కూడా వీడియోలు వేయాలనిపిస్తుంది, వేస్తున్నాము.
ఆ, వేసుకోండి, ఏమవుతుంది?
ఆ ఫిజికల్గా అయినా ఫిజికల్గా అయినా ఫొటోస్ అవన్నీ మేము వీడియోలు వేస్తాము, అర్థమవుతుందా?
ఇలాంటివి మేము చాలా చూసాంలే కానీ.
చాలా చూసాం కాదు, ఇప్పుడు మీ ఇంట్రెస్ట్ అవన్నీ మాకు తెలుసు. మేము లొకేషన్ పెడతాము, ఆడికి వచ్చి నువ్వు ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఎందుకు అతనితో విడిపోయినావో రీజన్ చెప్పి వెళ్ళిపో.
సరే వస్తాను, ఎక్కడికో పెట్టండి, లొకేషన్ పెట్టండి, ఇప్పుడే వస్తాను.
పెడుతున్నారండి,
ఉమ్.
చూసారు కదా అక్క ఎట్లా మాట్లాడుతుందో ర్యాష్గా.
లొకేషన్ పెడుతున్నా నేను. లొకేషన్ పెడుతున్నా. ఏందన్నా ఎంత ర్యాష్గా మాట్లాడుతుంది?
అంతే, ఇప్పుడు నాతో నాతో అంతకంటే ఎక్కువ ర్యాష్గా మాట్లాడుతుంది.
ఆయన కూడా నాకు తెలియదు ఏందని
ఇప్పుడు ఇప్పుడు మీరు కాబట్టి ఆ వన్ మినిట్ అయినా మాట్లాడింది, అదే నేనైతే వెంటనే కట్ చేసేసేది.
మరీ ర్యాష్గా అంటే ర్యాష్గా మాట్లాడుతుంది. ఆమె ఏమంటుంది, పెట్టుకోండి, చేసుకోండి, వస్తా చూద్దాం. ఆమె అంత ఓవర్తో మాట్లాడుతుంది కదా, ఏంది ఆమె మ్యాటర్ అని చూద్దాం.